Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు నువ్వులు పల్లీలతో బెల్లం పాకం పట్టకుండా బెల్లంతో చేసిన ఉండలు ఇవి. ఇవి పిల్లలకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి. హెల్తీ ఫుడ్ ఇది. పిల్లలకి డైలీ ఒక వండ పెట్టండి. మన ఎముకలకి బలాన్ని ఇస్తాయి నువ్వులు. పల్లీలు కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ నువ్వులు పల్లీలు ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. నువ్వులు పల్లి వండకే మనకి ఈ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోద్ది. పల్లీలు, నువ్వులు, అలాగే బెల్లం, ఈ మూడు సరిపోతాయి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాం. చూడండి, మనం నువ్వులు ఈ కప్పుతో తీసుకుంటున్నాం కదా, ఇదే కప్పుతో పల్లీలు బెల్లం కూడా తీసుకోవాలి. మూడు సేమ్ మెజర్మెంట్స్తోనే తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులు మనం దోరగా వేపుకుందాం. మరీ ఎక్కువగా వేపకూడదు, లైట్గా వేపుకుందాం. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. చూడండి, నువ్వులు ఫ్రై అవుతున్నాయి కదా. నువ్వులు మనం డైలీ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ రోగాలు రాకుండా ఉంటాయి. నువ్వులు మన హెల్త్కి అయితే చాలా మంచిది. డైలీ తీసుకోమని చెప్తారు కదా నువ్వులు. అది పిల్లలకు కూడా మనం ఏం డైరెక్ట్ ఇలా నువ్వులు డైరెక్ట్గా ఇస్తే తీసుకోరు కదా, అందుకని నేను ఇలా రోస్ట్ చేసి పల్లీలు ఉండలు చేసి పిల్లలకి ఇస్తాను. ఇవి కూడా చాలా మంచిది. చూడండి, నువ్వులు కలర్ మారిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి తీసుకుందాం. నువ్వులు ఇలా బౌల్లో తీసుకున్నాను ఫ్రై చేసింది. ఇప్పుడు ఇదే సేమ్ కప్తో మనం పల్లీలు ఫ్రై చేసుకుందాం. మనం సేమ్ క్వాంటిటీతో తీసుకోవాలి అన్నీని, అలా అయితేనే టేస్ట్ తెలుస్తుంది. చూడండి, ఇదే కప్తో పల్లీలు కూడా ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. చూడండి, పల్లీలు కూడా వేగుతున్నాయి కదా. పల్లీలు కూడా బెల్లంతో కలిపి ఉండలు తీసుకోమని చెప్తారు. అవి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. నేను రెండు కలిపి పిల్లలకి ఇస్తాను. మా పిల్లలకి ఉండలు అంటే చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి డైలీ ఒక ఉండ పెట్టడం వల్ల ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఈ టైంలో పిల్లలకి ఇలాంటివి ఇవ్వడం వల్ల చాలా మంచిది. పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి, కంపల్సరీ తింటారు, వాళ్ళకి నచ్చుతుంది. ఓకే, పల్లీలు వేగిపోయాయి కదా, వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని ఇలా ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఎందుకంటే ఇవి చల్లారితే వాటి పొట్టు వస్తుంది కదా.
చల్లారనిచ్చి వాటి పొట్టు తీయాలి మనం, అందుకని కొద్దిసేపు చల్లారనిద్దాం. పల్లీలు చల్లారే వాటిని పొట్టు తీసుకుని అలా వేసుకున్నాను. నువ్వులు కూడా ఫ్రై చేసుకున్నాం కదా. బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. మనం దీనికి పాకం పట్టనవసరం లేదు, పాకంతో కూడా చేసుకోవచ్చు. కానీ నేను పాకం పట్టకుండా ఎలాగో చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక్కొక్క దాన్ని గ్రైండ్ చేసుకుందాం. ముందు పల్లీలు గ్రైండ్ చేసుకుందాం, మిక్సీ జార్లోకి తీసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకుని మనం దేనికి దానికి విడిగానే గ్రైండ్ చేసుకోవాలి, కలిపి చేసుకోకూడదు. చూడండి, గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. చూడండి, పల్లీలు గ్రైండ్ అయిపోయాయి కదా. మరీ మెత్తగా కాదు, పిల్లల పంటికి తగిలితేనే బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు గ్రైండ్ చేసుకుందాం. నేను అన్ని నువ్వులు వేసుకోలేదు, కొన్ని ఉంచుకున్నాను. ఎందుకంటే నువ్వులు పంటికి తగిలితే టేస్ట్ బాగుంటుందని కొన్ని ఉంచుకుని కొన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నువ్వులు కూడా గ్రైండ్ అయిపోయాయి. వాటిని కూడా ఈ బౌల్లో వేసుకుందాం. చూడండి, నువ్వులు కూడా గ్రైండ్ అయిపోయాయి. నువ్వుల స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, వాసనతోనే తినేయచ్చు. మనం ఇవి కొన్ని గ్రైండ్ చేయకుండా పెట్టినాం కదా, ఇవి కూడా ఇందులో వేసుకోవచ్చు. అలా మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇంకా బెల్లం ఉంది కదా, దీన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, బెల్లం కూడా గ్రైండ్ అయిపోయింది. దీన్ని కూడా ఇందులో వేసుకుందాం. ఈ మూడు బాగా మిక్స్ చేయాలి. వీటిని చూస్తే ఇవి దేంతో తయారు చేసామో కూడా తెలియట్లేదు కదా, అన్నీ బాగా గ్రైండ్ అయిపోయాయి. ఇప్పుడు వీటిలో మనం నెయ్యి వేసుకుందాం. ఇది గేదె పాలతో నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి. దీన్ని కొద్దిగా వేసుకుని బాగా కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు వీటిని ఉండలా చేసి చూపిస్తాను చూడండి. చూడండి, నెయ్యి బాగా కలిసింది కదా. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇలా బాగా కలపాలి. చూడండి, కలిపితే ఇలా ఉండ రావాలి. ఉండ వచ్చింది కదా. సరిపోకపోతే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా ఉండలు చేసుకుందాం.
చూడండి ఉండ ఎలా ఉందో. నేను ఉండలు చేసి చూపిస్తాను. చూడండి, ఉండలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మేము వీటిని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి వేటితో చేసామో కూడా పిల్లలకి తెలీదు. తినేటప్పుడు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్దీ ఉండలు మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. డైలీ ఒక వండ తింటే చాలా మంచిది పిల్లల హెల్త్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, దీన్ని మనం ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. Okay, bye.